నమస్కారం, నా పేరు డాక్టర్ రవికుమార్ అండి. ఈరోజు మనము షుగర్ వ్యాధి గురించి డిస్కస్ చేద్దాం. అంటే కామన్గా షుగర్ వ్యాధి అనేసరికి, మధుమేహం అనేసరికి అందరికి అలవాటు, అందరు తెలిసిపోయిందండి. ఇప్పుడు అవేర్నెస్ పెరిగిపోయింది. కానీ షుగర్ వ్యాధిలో చాలా మంది ఏం చేస్తుంటారంటే టాబ్లెట్ వాడుతుంటాం. టాబ్లెట్ వాడుతున్నప్పుడు షుగర్ కంట్రోల్ ఉంటుంది. అయ్యో మనకు షుగర్ కంట్రోల్ ఉంది, మనకు ఎలాంటి ప్రాబ్లం లేదనుకుంటాం. కానీ షుగర్ మీకు కంట్రోల్ ఉన్నా దాని నుంచి వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం వస్తూనే ఉంటాయి. ఫస్ట్ ఇప్పుడు షుగర్లో మనం మొదటగా ఇప్పుడు డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే షుగర్ వల్ల వచ్చే complications. ఇప్పుడు షుగర్ వల్ల ఏమేమి వస్తాయి, complications ఎట్లా ఉంటాయి, దాని సైడ్ ఎఫెక్ట్స్ ఎట్లా ఉంటాయి, మన బాడీని ఏ రకంగా ఇబ్బంది పెడుతుందో మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ షుగర్లో మనకు ఫస్ట్ మొదటిది ఏంటంటే నీరసం. షుగర్ వచ్చిన వాళ్ళు ఏంటంటే యాక్టివ్ ఉండరండి. వాళ్ళ బాడీ ఎప్పుడు చూసినా డల్గా, డ్రౌజీగా, మత్తుగా ఉంటుంది. అంటే వాళ్ళకి ఏదైనా పని చేయాలనిపించదు. ఆఫీస్కి వెళ్ళాలన్నా డల్గా వెళ్తుంటారు, ఏదో మత్తుగా ఉన్నట్టుంటారు. మాకు ఒకసారి మార్నింగ్ ఆఫీసులలో కూడా నిద్ర వస్తుంటుంది వాళ్ళకు. ఇలాంటి సిమ్టమ్స్ ఎక్కువగా షుగర్ వ్యాధిలో ఉంటాయి. ఎందుకు అంటే మనం తీసుకున్న ఆహారం అనేది మన బాడీలో ఎనర్జీ కన్వర్ట్ చేయదు. ఎందుకంటే ఇన్సులిన్ ఉంటేనే మన బాడీకి మంచి ఎనర్జీ కన్వర్ట్ అవుతుంది, సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది. ఇన్సులిన్ హార్మోన్ ఉత్పత్తి అవ్వట్లేదు కదా, కాబట్టి ఏమవుతుంది, అది ఎనర్జీ కన్వర్ట్ కాకుండా మన రక్తంలోకి వెళ్ళిపోతుంటుంది షుగర్ అంతా. మనం తీసుకున్న ఆహారం ఏం చేయాలి, మనం తీసుకున్న ఆహారం గ్లూకోజ్ ఎనర్జీగా కన్వర్ట్ చేయాలి. కానీ షుగర్ ఉన్న వాళ్ళలో ఆ గ్లూకోజ్ అనేది ఎనర్జీ కన్వర్ట్ కాకుండా రక్తంలో ఉంటుంది. దానివల్ల నీరసం మొదలవుతుంది. ఆ నీరసము విపరీతంగా నీరసం ఉండడము, మత్తుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకొకటి మెయిన్ ఏంటంటే వెయిట్ లాస్ అయిపోతుంటారు. చూడండి, షుగర్ ఉన్న వాళ్ళలో సడన్గా వెయిట్ లాస్ అయిపోతారు. ఎందుకంటే ఇదే కారణం. ఎందుకంటే వాళ్ళకు శక్తి రాకపోయేసరికి వాళ్ళు ఎంత తిన్నా కూడా వీక్నెస్ అయిపోతుంటారు, నీరసం అయిపోతుంటారు. ఆ మజిల్ అనేది గ్రోత్ ఉండదు, ఆ కండరాలు గ్రోత్ ఉండదు, వాళ్ళ బాడీలో ఉన్న కాల్షియం తగ్గిపోతుంటది, ఎముకల్లో పట్టిన కాల్షియం ఉండదు. ఇవన్నీ లక్షణాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏం అవుతారు, వెయిట్ లాస్ అయిపోతారు. కాబట్టి మనం షుగర్ చాలా మంది నేను సార్ సన్నగా అయిపోతున్నాను, నీరసం ఉంది సార్, చాలా మత్తుగా ఉంది, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనగానే ఫస్ట్ టెస్ట్కి వెళ్ళమంటాం, షుగర్ టెస్ట్ చేయించుకోండి అని చెప్తాం. మరి వెయిట్ లాస్ అయిపోతుంటారు. ఇంకోటి ఏంది, హెయిర్ ఫాలింగ్, విపరీతమైన హెయిర్ ఫాలింగ్ ఉంటుంది. దాంతోపాటు ఏమవుతుంది, హెయిర్ ఫాలింగ్తో పాటు మెమొరీ తగ్గుతుంటుంది. కొంచెం మైండ్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది కదా, కొంచెం మెమొరీ తగ్గడము, కాన్సన్ట్రేషన్ తగ్గడము, ఇలాంటివి కూడా మొదలవుతాయి షుగర్ వ్యాధిలో. కాబట్టి షుగర్ వ్యాధి ఉన్నప్పుడు మనము లెవెల్స్ ఇంపార్టెన్స్ కాదండి, మనం టాబ్లెట్లు వాడతాము, ఇన్సులిన్ వాడుకుంటాము, లెవెల్స్ని చూసుకుంటాం. కానీ మన హోమియోపతిలో ఏంటంటే ఇది మ్యాజిక్ చేయొచ్చు, మనం వాళ్ళ యాక్టివిటీస్ని పెంచవచ్చు. సార్ మీ మందులు వాడాక అప్పుడు చాలా నీరసంగా ఉండే సార్ షుగర్ ఉన్నా, కానీ మీ మందులు వాడిన తర్వాత ఫస్ట్ మేము ఏం గమనించినామంటే యాక్టివ్గా ఉన్నాం, అప్పుడు ఒక 2 గంటల పనికి ఎక్కువ చేసుకుంటున్నాం అంటారు. ఇప్పుడు అంటే మనం మందులు వాడాక ఫస్ట్ వాళ్ళు ఏంటంటే యాక్టివిటీస్ పెరుగుతాయి, అంటే నీరసం తగ్గుతుంది. కాబట్టి యాక్టివిటీస్ పెరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ ఇన్సులిన్ ప్రొడక్షన్ పెరుగుతుంది, కాబట్టి మన బాడీలో షుగర్ అనేది తగ్గుతుంటుంది. ఇంకొకటి ఏంటంటే మెయిన్గా కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుంది. కిడ్నీల మీద ఎఫెక్ట్ పడ్డప్పుడు షుగర్ వ్యాధిలో క్రియాటిన్ లెవెల్స్ పెరుగుతాయి. సీరం క్రియాటిన్ అంటాం, అంటే కిడ్నీ ఫంక్షన్.
అది క్రియాటిన్ అనేది మనకు 1.5 1 లోపల ఉండాలి. 1.5 దాటిందంటే మన కిడ్నీలు దెబ్బతింటాయి. అది కూడా మన హోమియోపతి మందుల ద్వారా క్లియర్ చేయొచ్చు వాళ్ళకు. మన కిడ్నీ పెరిగిందనుకోండి, క్రియాటిన్ పెరిగితే ఏమవుతుంది, మన మూత్రంలో మన కిడ్నీలు వడగట్టలేవు మలినాలను. మలినాలన్నిటి వడగట్టకుండా మన కిడ్నీలోనే రివర్స్గా మన బాడీలోకి పంపిస్తుంటుంది. మూత్రంలో పోవాల్సిన మలినాలు అనేటివి అన్నీ అలానే ఉండిపోతాయి రక్తంలో. దానివల్ల వాపులు వస్తాయి. చాలా మంది సార్ నాకు కాళ్ళలో వాపులు వస్తున్నాయి, ఇలా నొక్కితే గుంటలు పడుతున్నాయి అంటారు. ఎడిమా ఫామ్ అవుతుంటుంది బాడీలో, మొత్తం ముఖం అంతా వాపులు వస్తుంటాయి, బాడీ అంతా వాపులు వస్తుంటాయి. ఎందుకంటే కిడ్నీ ఫంక్షన్ సరిగ్గా లేదు, కిడ్నీలో ఉన్న ఫిల్టర్ మెకానిజం అనేది పాడవుతుంది అని అర్థం. దానివల్ల ఏం చేస్తుంటే షుగర్ కూడా ఒక మూల కారణం. అందుకోసం షుగర్ అనగానే లెవెల్స్ కాకుండా ప్రతి అవయవానికి ఎఫెక్ట్ చేస్తుంది. అలా కిడ్నీ క్రియాటిన్ లెవెల్స్ పెరగడము, తర్వాత కిడ్నీ ఫంక్షన్ తగ్గడం జరుగుతుంది. దాంతోపాటు కొంతమందిలో ఆ క్రియాటిన్ లెవెల్ పెరుగుతున్నప్పుడు మలినాలనేది వడగట్టకుండా ఉన్నప్పుడు అక్కడనే కాల్షియము, ఫాస్ఫేటు, మెగ్నీషియం ఇవన్నీ స్టోన్స్ ఉంటాయి. అవి స్టోన్ రూపంలో ఫామ్ అయిపోతాయి. ఆ స్టోన్లు ఫామ్ అయిపోయి కిడ్నీలో రాళ్ళు కూడా మొదలవుతాయి కొంతమందిలో. వాళ్ళు కూడా ఆపరేషన్ చేయించుకుంటారు. ఆపరేషన్ చేయించుకున్నా మళ్ళీ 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 వస్తాయి. కానీ మన దాంట్లో ఏమవుతుంది, కిడ్నీలో స్టోన్ ఫామ్ కాకుండా, క్రియాటిన్ లెవెల్స్ పెరగకుండా వీటన్నిటికీ మనం మందులు ఇవ్వచ్చు. కాబట్టి ఇంగ్లీష్ మందులు అనేటివి లెవెల్స్ మాత్రమే కాపాడతాయి. మీ షుగర్ లెవెల్స్ను ఏదో చూసుకోవడానికి, పేపర్లో చూసుకోవడానికి తప్ప సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం పెరుగుతూనే ఉంటాయి. నా దగ్గరకు వచ్చిన పేషెంట్లలోనండి చాలామంది అరికాల మంటల కోసం వస్తారు. అరికాల మంటలు విపరీతంగా, సార్ మేము చాలా తిరిగాము, మొత్తం ప్రపంచం మన హైదరాబాద్ అంతా తిరిగాము, తెలంగాణ తిరిగాము, ఆంధ్ర తిరిగాము, అరికాల మంటలు తగ్గట్లేవు సార్. న్యూరో ఫిజిషియన్ చూపించాము, న్యూరో సర్జన్ చూపించాము. వాళ్ళు ఎంతసేపు ప్రిగాబిన్, మిథైల్కోబాలమిన్, గాబాపెంటిన్ ఇలాంటి రకాల మందులు ఇస్తున్నారు, కొన్ని B12 injections ఇస్తున్నారు. దానివల్ల కూడా మాకు మంటలు తగ్గట్లేదు. కాళ్ళల్లో సూదులతోటి పొడిచినట్టుగా విపరీతంగా మంటలు ఉండడం వల్ల మేము నిద్రపోలేకపోతున్నాము, నడవలేకపోతున్నాము, ఇలాంటి బాధలు ఎక్కువ చెప్తుంటారు అన్న షుగర్ ఉన్న వాళ్ళు. అంటే షుగరు, B12 deficiency ఉన్న వాళ్ళు. ఈ రెండింటికి మన దాంట్లో ఒక స్పెషల్ మెడిసిన్స్ తయారు చేశాం మనం. కొంచెం రీసెర్చ్ చేసి వీటి మీద ఫార్ములాలు అనేది మనం కనిపెట్టాం. ఆ ఫార్ములాతో మనం మెడిసిన్స్ ఇచ్చామండి. మీరు చాలా మందిలో కూడా ఈ అరకాల మంటలు తగ్గాయి. 70% క్యూర్ అయిందండి స్టార్టింగ్ వితిన్ 1-2 మంత్స్లోనే. అంత మంచి రిజల్ట్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు మన దగ్గర ఈ అరికాల మంటలు. ఎందుకంటే మనకు అనేక రకాల ప్రాబ్లం, నొప్పులు ఉన్నాయి. నొప్పులు పెయిన్ కిల్లర్ వేసుకుంటే ఇమీడియట్గా తగ్గుతుంది. దగ్గు ఉంది, దగ్గుకు మందులు వేస్తే తగ్గుతుంది. కానీ ఏది వేసినా కూడా తగ్గని వ్యాధి అరికాల మంటలు. వాళ్ళు పాపం ట్రై చేస్తారు, సరే చూద్దాం ఇమీడియట్గా తగ్గాలన్నట్టు అనేక రకాల మందులు వాడతారు. కానీ వాడి వారికి విసుగు చెందిపోయి మానేస్తారు, కానీ బాధపడుతుంటారు. కానీ అందరికీ చెప్తున్నాను ఏంటంటే ఈ అరికాళ్ళ మంటలు ఉన్నాయనుకుని మీరు నా దగ్గర సంప్రదించండి అంటే డైరెక్ట్గా మీరు నా దగ్గర కలవచ్చు వచ్చి మీరు దానికి ఎక్సలెంట్ మనం మందులు ఇస్తాం. అరికాళ్ళ మంటలకు పర్మనెంట్ క్యూర్ చేస్తాం చాలా మటుకు. అంటే వాళ్ళకి షుగర్ కంట్రోల్ కూడా అవుతుంది, దాంతోపాటు షుగర్ మీకు కంట్రోల్ అవుతుంది, షుగర్ వల్ల వచ్చే complications కూడా తగ్గుతాయండి. కాబట్టి ఈ అరకాళ్ళ మంటలు ఎందుకు వస్తాయంటే రక్తనాళాలు, కింద మన కాళ్ళలో ఉన్న నర్వ్స్ ఉంటాయి. ఆ రక్తనాళాల పైన ఉన్న లేయర్ కోటింగ్ ఉంటుంది, మైలిన్ పొర అంటాం. ఆ మైలిన్ పొర అనేది సర్క్యులేషన్ సరిగ్గా జరగకపోవడం వల్ల కాళ్ళలో అది అరిగిపోతుంది. మైలిన్ పొర కోటింగ్ అరిగిపోతే ఏమవుతుంది? ఆ రక్తనాళాలు అనేవి వీక్గా అయిపోయి మంటలు మొదలవుతాయి. అంటే మన సిగ్నల్ మీకు షుగర్ పెరుగుతుంది, విపరీతంగా షుగర్ పెరుగుతుంది చూసుకోండి మీరు అని అది చెప్తుంటది. అరికాళ్ళ మంటలు స్టార్టింగ్లో కూడా మనం చాలా మందికి తిమ్మిర్లు వస్తున్నాయి సార్, కాళ్ళలో తిమ్మిర్లు ఉన్నాయి, మొద్దు బారినట్టు అనిపిస్తుంది, మంటలు ఉన్నాయంటే ఫస్ట్ టెస్ట్ మా షుగర్ టెస్ట్ చేయించుకున్నారని అడుగుతాం. ఆ షుగర్ టెస్ట్లో ఎట్లా ఉంది చూసిన తర్వాత అది నార్మల్ ఉంటే కనుక B12 test చేయిస్తాం, విటమిన్ డి, విటమిన్ B12 అది ఎట్లా ఉందో చూసుకుంటాం. దాన్ని బేస్ చేసుకుని మనం ట్రీట్మెంట్ ఇస్తాం. కాబట్టి ఈ మైలిన్ పొర పెరగడానికి, సర్క్యులేషన్ మంచిగా రావడానికి బ్రెడ్లో వీటన్నిటి కూడా మనం మెడిసిన్స్ ఇవ్వచ్చండి. వీటి కూడా మనం క్యూర్ చేయొచ్చు. కాబట్టి షుగర్లో మనం చాలా మంది ఏం చేస్తుంటారంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు చాలా మంది వస్తుంటారండి, సార్ మాకు ఇట్లాంటి complications ఉన్నాయి, గ్యాస్ ప్రాబ్లం ఉంది, ఎసిడిటీ ఉంది, ఈ మంటలు మొదలవుతున్నాయి, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయని. వాటి అన్నింటికి ఇంగ్లీష్ మందులు వాడితే ఎన్ని అవుతాయి మనకు? ఇప్పుడు షుగర్కే 2-3 టాబ్లెట్లు వాడతారు మీరు, ఇంజెక్షన్స్ వాడతారు. మరి వాటితో పాటు మోకాళ్ళ నొప్పులు వాడాలి, కిడ్నీలకు వాడాలి. వీటికి వాడుకుంటూ పోతే మీకు 20-30 టాబ్లెట్స్ అవుతాయి డైలీ. అన్నీ మనం వాడగలుగుతామా? అన్నీ వాడితే మన కిడ్నీలు ఉంటాయా? మన హార్ట్ ఉంటుందా? కాబట్టి వీటి ఒకటే పరిష్కార మార్గం అండి. మన దగ్గర ఏంటంటే అన్నిటి కలిపి మనం మందు ఇవ్వచ్చు. కాన్స్టిట్యూషనల్ పద్ధతి ద్వారా మన హోమియోపతిలో వీటన్నిటికీ మందు ఇవ్వచ్చు. మీరు ఓన్లీ షుగర్కి వాడుతున్నా అంటే వాడుకోండి, వాటిని కూడా మనం మెల్లమెల్లగా తగ్గించుకుందాం. దాంతోపాటు మీ కాంప్లికేషన్ అరికాల మంటలుగా ఉన్నాయంటే తగ్గిద్దాం, నొప్పులు తగ్గించుకోవచ్చు. దాంతోపాటు మీకు నీరసం, వీక్నెస్ తగ్గిపోతాయి, మీకు హెయిర్ ఫాలింగ్ కంట్రోల్ అవుతుంది, ఇవన్నీ మీ బాడీ యాక్టివ్గా ఉంటుంది. ఇవన్నీ మన మందులతో మీకు సక్సెస్ చేయొచ్చు. కాబట్టి మీకు ఈ షుగర్ ఉంది, మీకు ఈ complications ఉన్నాయి అంటే ఒక్కసారి మా క్లినిక్కి మీరు సంప్రదించండి. లేకుంటే మా ఫోన్ చేసినా మీకు సలహాలు ఇస్తాం, ఎట్లా వాడాలి, మరి ఏం తినాలి, మరి దీనికి ఎట్లా ఉంటుంది ట్రీట్మెంట్ అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మన దగ్గర మీకు చాలా తక్కువ డబ్బులతోనే మీకు ట్రీట్మెంట్ క్లియర్ అవుతుందండి. మనం బయట కార్పొరేట్ హాస్పిటల్లో విపరీతం ఖర్చు చేసినంత కూడా మన దాంట్లో ఉండదు. తక్కువ అమౌంట్లోనే మనం క్లియర్ చేసుకోవచ్చు. 10 హాస్పిటల్లో తిరగాల్సిన అవసరం ఉండదు. బయట న్యూరో ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళాలా, జనరల్ ఫిజిషియన్ దగ్గరికి వెళ్ళాలా, ఏమైనా అవసరం ఉంటే నరాల స్పెషలిస్ట్ అంటారు. ఇన్ని అవసరం లేదండి. జస్ట్ మన హోమియోపతిలో అన్ని రకాల మందులకు, వ్యాధులకు మందులు ఉంటాయి. మంచి మంచి మిరాకిల్ సృష్టిస్తాం. కాబట్టి మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే, షుగర్ వల్ల ఇలాంటి complications ఏమైనా ఉంటే ఒక్కసారి మన సలహాలు ఇస్తాం. మనం సంప్రదిస్తే మీకు మంచి మెడిసిన్స్ కూడా మీకు ఇస్తామండి. నమస్కారం అండి.